అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఆదివాసీ సత్యాగ్రహయాత్రను ఈరోజు ఆదివాసీ JAC జిల్లా చైర్మన్ రామారావు దొర ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, 5వ షెడ్యూల్ ప్రాంతమైన హక్కుల రక్షణ కోసం సుదీర్ఘంగా చేస్తున్న పోరాటాల ఫలితంగా ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతున్నాయని, షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం సాధించి ఆదివాసీ యువతకు ఉద్యోగాలు కల్పించడానికి ఆదివాసీ JAC చేస్తున్న ఉద్యమానికి సంపూర్ణ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
రాజ్యాంగం కల్పించిన హక్కులను పరిరక్షించాలని ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC రాష్ట్ర వ్యాప్త ఆదివాసీ ప్రాంతంలో ఆదివాసీ సత్యాగ్రహ యాత్రను చేపట్టడం జరిగింది. ఈ శాంతియుత సత్యాగ్రహ యాత్రను ఆదివాసీలంతా స్వచ్ఛందంగా పాల్గొని మన నిరసనను ప్రభుత్వానికి తెలియజేయాలని పిలుపునిస్తున్నాం. షెడ్యూల్ ప్రాంతానికి రాజ్యాంగం నిర్దేశించిన ప్రత్యేక పరిపాలనా నియమాలను పరిగణలోకి తీసుకోకుండా స్థానిక ఆదివాసీలతో ఉపాధ్యాయ నియామకాలకు ఉద్దేశించిన జీవో 3ని సుప్రీంకోర్టు కొట్టివేసింది.
విధానాన్ని ఈ రోజు మన గ్రామాల్లోకి తీసుకొస్తున్నారు ప్రభుత్వాలు. కానీ ఈ రోజు టూరిజం పేరుతో పేదల యొక్క భూములన్నీ కూడా ఈ రోజు కబ్జా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ఆదివాసీ మిత్రులారా, మీరందరూ మీ గ్రామాలకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదైతే మన యాత్ర, ఆదివాసీ సత్యాగ్రహ యాత్ర ఏదైతే మన ఊరి గ్రామానికి వస్తుందో ఆ యాత్రను మీరందరూ కూడా పూర్తి స్థాయిలో పాల్గొని ఒక్కరోజు పని మానుకోండి. మేము దాదాపుగా 2 నెలల పాటు ఇల్లు వదిలేసి బయటికి వచ్చాము. దేనికోసం? ఈ జాతి హక్కుల ప్రయోజనాల కోసం, కాపాడుకోవడం కోసం మీ అందరి తరపున మేము సిద్ధంగా ఉన్నాము. మీ గ్రామాలకు వచ్చినప్పుడు ఎప్పుడైతే వస్తుందో మన టీం అంతా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఫలానా గ్రామానికి ఫలానా రోజు వస్తామనేది వస్తుంది. కాబట్టి ఆ ఒక్క క్షణం, ఒక్క అరగంట మీరు పని మానుకొని మీరందరూ కూడా గ్రామంలో ఉండేటట్టు చూడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దయచేసి మిత్రులారా, ముఖ్యంగా ఆదివాసీ యువత, ఈ రోజు మీరు ఎంత కళ్ళు మూసుకొని చదివినా ఎన్ని మార్కులు వచ్చినా ఉద్యోగం వచ్చే పరిస్థితి లేదు. మొన్న ఏదైతే మెగా డిఎస్సీలో మీరు చూశారు, 60 మార్కులు, 70 మార్కులు, 75 మార్కులు, 80 మార్కులు వచ్చినటువంటి వాళ్ళకు కూడా ఈ రోజు ఉద్యోగం రానటువంటి పరిస్థితి. కారణం, ఈ రోజు మనకు ప్రాణదాయకంగా ఉన్న ఒక ఆక్సిజన్ వాయువు లాగా ఉన్న జీవో నెంబర్ 3ని ఈ రోజు కొట్టివేయడమే దానికి ప్రధాన కారణం. ఈ రోజు 1 ఆఫ్ 70 చట్టం కూడా, ఏదైతే 1 ఆఫ్ 70 చట్టం మన భూమి భూ హక్కుల రక్షణకు సంబంధించినటువంటి చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి కొంతమంది నాన్ ట్రైబల్స్ ఈ రోజు ఆల్రెడీ సుప్రీంకోర్టు కేసు వేయడం జరిగింది. అంటే ఈ ఒక్కటి మాత్రం జీవో నెంబర్ 3 ఉపాధ్యాయ నియామకాలకు సంబంధించినటువంటి జీవో మాత్రమే కాదు, హెల్త్ డిపార్ట్మెంట్లు కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు కానీ, లేదంటే మత్స్య శాఖకు సంబంధించి కానీ, ఇలాంటి జీసీసీకి సంబంధించినటువంటి మొత్తం మళ్ళీ ఆ ఫోర్సులో ఉన్న, అమల్లో ఉన్నటువంటి 28 జీవోల్ని కూడా ఒక్క జీవో నెంబర్ 3 కొట్టివేయడంతో 28 జీవోల్ని కూడా అమలు చేయడం మానేశారు. సుమారుగా ఈ రోజు జీవో నెంబర్ 3 ఎప్పుడైతే ఏప్రిల్ 22 తారీఖున 2020లో జీవో నెంబర్ 3 కొట్టివేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వెలువడిన నాటి ఈ రోజు వరకు సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసులకు దక్కాల్సిన 20,000 ఉద్యోగాలు ఈ రోజు మనం కోల్పోయాం.